నమస్కారం, welcome to reflection news. ఈరోజు మనం boxing గురించి తెలుసుకుందాం. Boxing యువత ఎందుకు నేర్చుకోవాలి, యువత పిల్లలు ఎందుకు నేర్చుకోవాలి అని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే రైట్, మనము ఇప్పుడు కోచ్ లక్ష్మణ్ గారి దగ్గర ఉన్నాము. లక్ష్మణ్ గారు, ఇప్పుడు యువత కానీ పిల్లలు కానీ ఎందుకు కిక్ boxing నేర్చుకోవాలి?
ఏ స్పోర్ట్స్ కిక్ boxing కాదు, కిక్ boxing వచ్చేసి మనకు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తుంది. సెల్ఫ్ డిఫెన్స్ ఇక్కడ ఇప్పుడు మెయిన్ వచ్చేసి అమ్మాయిలకు మెయిన్ కావాల్సింది సెల్ఫ్ డిఫెన్స్. ఇక్కడ పోయినా కానీ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి రేపులు కావడం అలాంటివి కావడం ఉంది. ఇంకోటి ఏ స్పోర్ట్స్ నుంచి అయినా ఒక డిసిప్లిన్ వస్తుంది. టైంకు తినడం, టైంకు పండుకోవడం, చెడుకు దూరం ఉండడం, చెడు అలవాట్లకు దూరం ఉండడం. ఈ ఇవాళ రేపు వచ్చేసి యూత్ ఎలా ఉంది, సిగరెట్, గుట్కా, మందు అలాంటిది ఉంది. స్పోర్ట్స్కి ఉంటే అవన్నిటికీ దూరం ఉంటారు. టైంకు తినడము, లేట్ నైట్ పడుకోకుండా, జంక్ ఫుడ్ తినకుండా, స్పోర్ట్స్ పర్సన్కి ఇవన్నీ ఉంటుంది.
ఈ ఆర్గనైజేషన్ని ఎవరు నిర్వహిస్తున్నారండి?
నా పేరు లక్ష్మణ్, నేనే నిర్వహిస్తున్నాను.
ఎప్పటి నుంచి ఈ ఆర్గనైజేషన్ నిర్వహిస్తున్నారు?
నేను వారియర్స్ కరాటే అని ఉండే 2001లో నాది వారియర్స్ కరాటే బ్లాక్ బెల్ట్. 2002 తర్వాత వచ్చేసి నేను కిక్ boxing తీసుకున్నాను. అదే బ్లాక్ బెల్ట్ అయినందుకు అదే వారియర్స్ పేరు మీద నేను వచ్చేసి ఈ స్టూడియో పెట్టాను.
మాస్టర్, మీరు ఇంతవరకు ఎంతమందిని ట్రైన్ చేశారు?
దాదాపు ఒక 500 మందిని ట్రైన్ చేశానండి. నేను ఇంతకుముందు కస్తూర్బా కాలేజ్ సికింద్రాబాద్ మారేడుపల్లిలో ఉంది, అక్కడ గర్ల్స్ చేపిస్తుండే. ఇంక వనితా కాలేజ్ ఉంది, వనితా కాలేజ్ నాంపల్లిలో, అక్కడ కూడా ట్రైనింగ్ ఇచ్చాను. అక్కడ వచ్చేసి అట్ the time వచ్చి 100 మెంబర్స్ ఉంటుండే. ఆడ వచ్చి లాస్ట్ 2006 నుంచి అక్కడ చేయించాను. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి అక్కడ మానేశాను. 15 ఇయర్స్ అక్కడ కస్తూర్బా కాలేజ్ చేయించాను.
500 మందిని ట్రైన్ చేశాను అనేసి చెప్తున్నారు. 500 మందిలో మీకు బెస్ట్ అనిపించే స్టూడెంట్ ఎవరైనా ఉన్నారా?
చాలామంది ఉన్నారండి, ఒక్కరుగా చాలామంది ఉన్నారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు ఉన్నారు.
ఓకే ఓకే అండి. గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా సహాయ సహకారాలు ఏమైనా అందుతాయా?
లేదండి, మన దగ్గర వచ్చేసి తెలంగాణలో వచ్చేసి అంత ఏమీ లేదు. స్పోర్ట్స్కి ఏమైనా గవర్నమెంట్ ఏమైనా ఎంకరేజ్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దగ్గరలో ఉన్న విక్టోరియా ప్లే గ్రౌండ్ ఉంది, విక్టోరియా ప్లే గ్రౌండ్ స్పోర్ట్సే బంద్ అయిపోయింది. ఆ ఇండోర్ హాల్ మొత్తం బంద్ అయిపోయింది, కానీ అవుట్డోర్లో వేపిస్తుంది ఉన్న గేమ్స్ మొత్తం బంద్ అయిపోయింది. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కూడా వచ్చేసి స్పోర్ట్స్ గురించి ఇప్పుడు ఏమో రేవంత్ రెడ్డి గారు చెప్పారు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తా అని చెప్పేసి, ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. హర్యానా లాగా చేస్తే ఇంకా బాగుంటుంది స్పోర్ట్స్కి, ఏ స్పోర్ట్స్కైనా.
మీరు boxing ని ఏ ఏజ్లో ఎంచుకున్నారు? ఎందుకు ఎంచుకున్నారు?
ఇప్పుడు నాకు 44 ఇయర్స్ అండి. నేను లాస్ట్ 2006 నుంచి ఇదిలో ఉన్నాను.
ఎందుకు ఎంచుకున్నారు?
నాకు ఇష్టం అండి. అందులో కరాటేలా ఒకలా ఉండే, కిక్ boxing మా నవీన్ సార్ అని ఉండే, నవీన్ సార్ గారి దగ్గరకు వచ్చిన కిక్ boxing నేర్చుకున్నాను అండి, మా గురుగారు.
అంటే మీ గురువు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంచుకున్నారు, లేదంటే మీకు వేరేలాగా ఎక్కడైనా ఇన్స్పైర్ అయ్యి కిక్ boxing నేర్చుకోవాలనేసి అనుకున్నారా?
నేను కరాటేలో ఉన్నప్పుడు మా దండ్రా సార్ అని, ఇంద్రసేన సార్, బాలేశ్వర్ సార్ అని ఉండే, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను.
దాని తర్వాత వచ్చేసి మేము ఇక్కడ వచ్చినాక కోటికి వచ్చినాక నవీన్ సార్ ఉండే. నవీన్ సార్ అప్పుడు కరాటే ఉండే. దాని తర్వాత కిక్ boxing అప్పుడు చాలా దుమ్ము ఉండే. కిక్ boxing అది వచ్చేసిన సార్తో అక్కడ నేర్చుకున్నాను కిక్ boxing. అలా నేను 3 నేషనల్స్ కూడా ఆడాను. National silver medalist, Jammu and Kashmir శ్రీనగర్లో వచ్చింది నాకు సిల్వర్ మెడల్.
ఓకే అండి, వెరీ గుడ్. జిమ్లో నేర్పించే కిక్ బాక్సింగ్కి మీరు నేర్పించే కిక్ బాక్సింగ్కి తేడా ఏముంటుందండి?
జిమ్లో నేర్పించేది అక్కడ ఎవరంతా ప్రొఫెషనల్స్ ఉంటారండి. ఎందుకంటే జిమ్కి వచ్చే వాళ్ళందరూ బాడీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తారు. కానీ మనం గూగుల్లో కూడా చూసి సెర్చ్ చేస్తే కిక్ boxing పైన వచ్చేసి ఫిట్నెస్లో ఎక్కువ శాతం కిక్ బాక్సింగే చూపిస్తుంది. మన ఫిట్నెస్లో ఎక్కువ చేస్తే కిక్ boxing వస్తుంది. జిమ్లో చేయించేదంటే అంత ప్రొఫెషనల్స్ ఉండరు, ఎందుకంటే జిమ్కు కోచ్కి సంబంధించిన వాళ్ళు చాలా తక్కువ. అలా
ఈ సర్టిఫికేట్తో ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ లేదంటే స్టూడెంట్స్ కానీ ఏమన్నా రాయితీ ఏమన్నా దొరుకుతుందా?
ఆ స్కూల్ గేమ్స్లో ఉందండి. ఇప్పుడు వచ్చేసి ఏషియన్ గేమ్స్లో కూడా ఎంఎంఏ వచ్చింది, మిక్స్ మార్షల్ ఆర్ట్స్ వచ్చింది. అది కూడా మేము ఉన్నాం. నెక్స్ట్ వచ్చేసి ఉంటుందండి.
మీరు ఒక్కొక్కరికి ఎంత ఫీజు ఛార్జ్ చేస్తారు మాస్టర్?
ఇక్కడ కాంబాక్ట్ స్పోర్ట్స్కి ఎక్కడైనా కానీ ఇక్కడ వచ్చి 2,000 3,000 5,000 రూపీస్ నడుస్తుంది బయట. ఇక్కడ వచ్చేసి రీజనబుల్ ఉంటుంది, 1,500 2,000 రూపీస్ ఎలా తీసుకుంటాం. కొంతమంది లేని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, ఎందుకంటే చాలామంది వచ్చి లేని వాళ్ళు కూడా ఉన్నారు. లేని వాళ్ళు కూడా మనం వచ్చేసి కొంచెం తక్కువ బడ్జెట్లో తీసుకుంటే కొంచెం ఫ్రీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆ ఫీజు వల్ల నేను కూడా ఎంతో సఫర్ అయ్యి వచ్చాము. ఇలా చాలామంది ఫ్రీ వాళ్ళు కూడా ఉన్నారు. అలా పేర్లు కూడా చెప్పొద్దు, ఎందుకంటే అది వచ్చి పెట్టింది వాళ్ళు చెప్పినట్టు ఉంటుంది.
మాస్టర్, నేటి యువత ఎంతవరకు కిక్ బాక్సింగ్పై ఆసక్తి చూపుతున్నారు?
ఇప్పుడు వచ్చేసి చాలా ఉందండి. ఈ మధ్య ఆర్మీలో కూడా ఎంఎంఏ వచ్చింది, కిక్ boxing ఎంఎంఏ వచ్చింది. వచ్చేసి ఇప్పుడు వస్తుంది గ్రోత్. ఇంతకుముందు కరాటేనే అనుకుంటుండే, కరాటే కన్నా వచ్చేసి అడ్వాన్స్గా వచ్చేసి కిక్ boxing, ఎంఎంఏ. ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ గేమ్ మొత్తం ఎంఎంఏ అండి, మిక్స్ మార్షల్ ఆర్ట్స్. ఇప్పుడు మేము కూడా అందులో కూడా ఉన్నాం. ఎంఎంఏ అంటే వచ్చేసి boxing, kick boxing, grappling, wrestling ఇవన్నీ కలిపితే మిక్స్ మార్షల్ ఆర్ట్స్ అవుతుంది. మిక్స్ మార్షల్ ఆర్ట్స్ చేపిస్తామండి.
ఓకే అండి, ఇది మన మాస్టర్ దగ్గర మనం తెలుసుకున్నది కిక్ boxing గురించి. ఓకే రైట్, thank you. పేరేంటి?
అక్షర.
boxing మీరు ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నారు?
అంటే నేను ఫస్ట్ యాక్చువల్లీ సమ్మర్ క్యాంప్ కోసం వచ్చినుండే లాస్ట్ 3 years back. So అది నాకు వాళ్ళ ప్రాక్టీస్తో మా సార్ది ప్రాక్టీస్ అదంతా నేను చూసి అది కంటిన్యూ చేసాం. అది ఇప్పుడు దాంట్లో ఇంట్రెస్ట్ వచ్చేసింది నాకు. అది ఒక్కటే అని నేను ఇప్పుడు దాని మీదనే గోల్ ఉంది నాకు. సో అది చాలా నచ్చేసింది. ఆయనది మోటివేషన్ ఆయనది అంతా అట్లా చూసి నేను దాంట్లోనే చాలా ఇంట్రెస్ట్ పెట్టేసిన. అది మ్యాచెస్తో ఆయన ఒక చిన్న లెవెల్ నుంచి నాకు ఏడనో ఒక హై లెవెల్ తెచ్చుకున్నారు ఆయన వల్లనే నేను ఈడ. సో అందుకే నాకు చాలా నచ్చేసింది ఇప్పుడు లక్ష్మణ్ సార్ వల్ల.
ఇక్కడే ఎందుకు నేర్చుకోవాలనుకున్నారు?
అంటే వేరే దగ్గర నేను చూసిన అంత ఇంట్రెస్ట్ అంత ఎంజాయ్మెంట్ ఉండే, బట్ ఇక్కడ ఇంట్రెస్ట్తో పాటు ఎంజాయ్మెంట్ కూడా ఉండే. ఆయనది మోటివేషన్తో, ఆయనది అంటే ఆయన ఎంజాయ్మెంట్తో ఇంకా గేమ్తో రెండు ఈక్వల్ నడుస్తుండే. సో ఆయనది మంచిగా ఉండేది ప్రాక్టీస్.
మీ ఇంట్రెస్ట్తోనే boxing నేర్చుకున్నారా లేదంటే మీ పేరెంట్స్ అంటే boxing నేర్చుకోమని చెప్తే నేర్చుకున్నారు?
ఆహా, నా ఇంట్రెస్ట్తోనే నేను నేర్చుకున్నా. మా పేరెంట్స్ కూడా అది నచ్చుతాయి, సో ఏం చెప్పలే, ప్లే చేసుకోండి అని చెప్పిన ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే, boxing నేర్చుకున్న తర్వాత మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు ఫస్ట్ అయితే నేను దాంట్లో గోల్డ్ తెచ్చిన ఫస్ట్లోనే అయితే మా సార్ వల్లనే అదైతే. సో నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేసింది అది ఆడదామని. దాంట్లో నేను హ్యాపీ అయిపోయినా, ఫస్ట్లోనే నేను గోల్డ్ తెచ్చుకున్నా అని.
ఓకే, మీకు boxing నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది?
నాకు మా సార్ వల్ల అయితే నాకు వన్ మంతే పడింది. మ్యాచ్ కోసం అంటే వన్ మంత్ నుంచి నేను ప్రాక్టీస్ చేసిన, మ్యాచ్ ఆడిన, గోల్డ్ వచ్చేసింది నాకు అప్పుడే.
boxing నేర్చుకోవడం వల్ల మీకు ఏంటి ఉపయోగం?
గర్ల్స్ ఆడాలంటే గర్ల్స్ కోసం ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళకి ఏదైనా సెల్ఫ్ డిఫెన్స్ ఉంటాయి, అన్నీ చేసుకోవచ్చు వాళ్ళు ఆడితే.
ఓకే, మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
ఫ్యూచర్ గోల్ ఒక మంచి ప్లేయర్ అవ్వాలి. ఒక మంచి ప్లేయర్ అవ్వాలి అంటే నార్మల్ వేరేది నా లైఫ్ది నాకుంది, బట్ ఈ నుంచి అంటే ఒక మంచి ప్లేయర్ అవ్వాలి, ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ అవ్వాలి మంచిగా.